Hello San's Family Vlogs. ఈరోజు నేను అన్నం వండినాక వచ్చిన గంజితో మంచి vegetable soup ready చేస్తున్నాను. టెన్ మినిట్స్లో రెడీ అవుతుంది. ఇది చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సూప్ కోసం నేను అన్నీ ముందుగానే రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో వన్ స్పూన్ ఆయిల్, సన్నగా తరిమిన ఆనియన్స్ కొన్ని, అలానే కొన్ని క్యారెట్స్, కొన్ని పచ్చిమిర్చి, అలా మొత్తం ఫ్రై కానీయకూడదు, జస్ట్ నార్మల్గా. అలాగే కొన్ని స్వీట్ కార్న్, I mean మొక్కజొన్న గింజలు కొన్ని, ఇవి ఫ్రోజోన్వి అంటే హాఫ్ బాయిల్డ్ అయి ఉంటాయి ఆల్రెడీ. ఇవి వచ్చేసి పచ్చి బఠానీ, ఇవి కూడా ఫ్రోజోన్వి, సో హాఫ్ బాయిల్డ్ అయి ఉంటాయి. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా ఇలా వేసి జస్ట్ ఒక టూ మినిట్స్ అలా వాటిని ఆయిల్లో ఫ్రై కానివ్వాలంతే, అంత రోస్ట్ కావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు సూపు కోసం గంజి వేసేసుకోవాలి. గంజి ప్లేస్లో మనం వాటర్ కూడా పోస్తాం. నార్మల్గా అయితే వెజ్ సూప్ అంటే వాటరే వేస్తాము, బట్ నేను గంజితో వేస్తున్నా కదా, గంజి పోసా. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్, అలాగే half spoon black pepper, and soup అంటే కొంచెం షుగర్ కూడా వేయాలి. అలా ఒక హాఫ్ స్పూన్ షుగర్ ఇలా ఒకసారి కలిపేసి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ దాన్ని బాయిల్ కానివ్వాలి. ఇలా అవుతుంటుంది. దీనికి ఇంకొంచెం ఏం చేయాలి అని కొంచెం చిక్కగా రావడం కోసం ఇలా బాయిల్ అవుతుంది కదా, నేను కార్న్ఫ్లోర్ వన్ స్పూన్ కలిపి వాటర్లో కలిపేసి వేసేసుకున్నాను. మామూలుగా అయితే కొంచెం మనకు సూప్ అనేది థిక్గా రావాలంటే ఇంకొంచెం ఎక్కువ కలిపి వేసుకోవచ్చు. సో నాకు ఇలా చాలు అనేసి నేను జస్ట్ వన్ స్పూన్ వేసేసాను. ఒకవేళ సూప్ థిక్గా రావాలి అనుకుంటే ఇంకా కొద్దిగా కార్న్ఫ్లోర్ యాడ్ చేసేసుకోవాలి, అప్పుడు థిక్గా కూడా వచ్చేస్తుంది. సో అంతే, పది నిమిషాల్లో, కేవలం పది నిమిషాల్లో సూప్ అనేది రెడీ అవుతుంది. మనం గంజి అనేది పడేసుకోకుండా ఇలా చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే సూప్ రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.